భగవద్గీత 12 అధ్యాయములు చాలు. 12 అధ్యాయములకు భగవద్గీత పూర్తి అయినది. 12 అధ్యాయాలకు భగవద్గీత పూర్తి అయిపోయిందని చెప్పాడు. ఇదేంది వీళ్ళు ఇట్లా చెప్తున్నారని చెప్పి నేను వాళ్ళ బుక్కులు కొని నేను చదివా. దాంట్లో కూడా నీట్గా రాసి పెట్టారు, 12వ అధ్యాయానికి భక్తి యోగానికి భగవద్గీత పూర్తి అయిపోయింది, పూర్తి చెప్పేశాడు భగవంతుడు. సరే, మళ్ళీ ఒక ప్రశ్న, దానికి వాళ్ళే చెప్పిన సమాధానం ఏంటంటే 13వ అధ్యాయం నుండి మళ్ళీ 18వ అధ్యాయం వరకు ఉందిగా, మరి అది ఎందుకు చెప్పాలి? ఒకవేళ 12వ అధ్యాయానికి పూర్తి అయిపోయి ఉంటే, నువ్వు చెప్పాల్సినది పూర్తి చెప్పేసి ఉంటే, మళ్ళీ 13 నుంచి 18వ అధ్యాయం వరకు మళ్ళీ 6 అధ్యాయాలు గడిచాయిగా, ఎందుకు చెప్పినట్లు అని అంటే, ఆ 6 అధ్యాయాలను గురించి అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మ ఇంక అక్కడ ఊరికే ఉంటూ ఏదో మాట మంతి మాట్లాడుకునేటువంటి దాంట్లో కొద్దిగా మాట్లాడుకున్నారు వాళ్ళు. కానీ 13వ అధ్యాయానికి పూర్తి అయిపోయింది, సారీ 12వ అధ్యాయానికి భగవద్గీత పూర్తి అయిపోయింది అని చెప్పారు. అంటే ఇప్పుడు వాళ్ళు యుద్ధరంగంలో కూర్చొని మాట మంతి మాట్లాడుకున్నట్లుగా దాన్ని మాట్లాడుకుంటారు. చెప్పండి ఎవరైనా ఇట్లా చెప్పారండి? ఇట్లా చెప్పారు.
పీఠాధిపతి.
పీఠాధిపతి మీ అందరికీ తెలిసినటువంటి గొప్ప స్వామి, మీ అందరికీ కూడా తెలుసు, మీరందరూ కూడా ఆడొచ్చి నమస్కారం కూడా చేసుకొని పోతూ ఉంటారు.
పేరు గుర్తు రాలేదు.
వద్దులే, వద్దొద్దు. కాబట్టి చూడండి ఎట్లా ఉంటుంది పరిస్థితి. ఏమండి, నేను ఇక్కడ ఒకటి చెప్తానండి. మామేతి పాండవ అని అన్నాడుగా. మామేతి పాండవ అని అంటే నన్ను పొందును అని అన్నాడు. ఈ 5 లక్షణములు కలిగిన వాడు, ఈ 5 లక్షణములు కలిగినటువంటి వాడు, ఏ ఏ లక్షణాలు? మత్కర్మ కుర్మ, మత్కర్మకృత్ అంటే కర్మయోగం చేస్తున్నాడు, కర్మయోగము భగవద్భావనతో చేస్తున్నాడు. మత్పరముడై ఉన్నాడు అంటే యోగం కలిగి భగవద్భావనతో ఉన్నాడు. మద్భక్త అయినాడు అంటే భగవద్భక్తుడైనాడు. మత్పరమ, మత్కర్మకృన్ మత్పరమ మద్భక్త సంగవర్జిత ఉన్నాడు. అతనికి ఏం అవసరం లేదు, భగవంతుడే కావాలన్నాడు. నిర్వైర సర్వభూతేషు, సర్వభూతములను భగవద్భావంతో చూస్తున్నాడు. ఈ 5 లక్షణాలు ఉన్నాయి. ఈ 5 లక్షణములు ఒకని యందు ఉండి అతను నన్ను పొందుతాడు అన్నాడు భగవంతుడు. నన్ను పొందుతాడు నన్నావు కదా నువ్వు, నన్ను పొందుతాడంటే ఎవరిని పొందుతాడు? ఇది ప్రశ్న.
నన్ను పొందుతాడు అంటే ఎవరిని? నువ్వు ఇంతవరకు విశ్వరూపం చూపించావుగా, విశ్వరూపం చూపించినది గొప్పనా? ఈ చతుర్ముఖుడుగా చతుర్భుజములుగా కలిగి ఉన్నటువంటిది గొప్పనా? రెండున్నాయిగా. ఇప్పుడు ఎవరిని పొందుతావు? ఈ చతుర్భుజుణ్ణి పొందుతాడా లేదా విశ్వరూపాన్ని పొందుతాడా? అర్జునుడికి తెలిసింది ఇవి రెండే కదా. ఇప్పుడు
అవును.
ఇవి రెండు తెలుసు. ఇవి
సార్, అప్పుడు ఆ రెండు కూడా విశిష్ట చైతన్యమే కదా సార్?
అవును అవును, అవి రెండు విశిష్ట చైతన్యమే ఇక్కడ.
రెండు పొందాడు, రెండిటికి మూలం ఏది ఉందో అది.
చతుర్భుజం అతన్నే పొందాలనుకుంటారేమో, విశ్వరూపంతో భయపడ్డారు కదా సార్, అందువల్ల.
ఇప్పుడు అడిగినవాడు చూచినవాడు ఎలా ఉన్నా భగవద్భావన ఎటువంటిదంటే, భగవంతుడు యత్ శ్రేయ నిశ్చితం బ్రూహి తన్మే అని ఒక్క మాట నిందానికి, ఆ ఒక్క మాట యత్ శ్రేయ నిశ్చితం బ్రూహి తన్మే అని అన్న మాట గురించి భగవంతుడు కట్టుబడి అతనికి ఇంకా చెప్పాల్సినది కానీ అతను తెలుసుకోవాల్సింది కానీ ఏది లేదో అంతవరకు తీసుకుని పోయేంతవరకు విడిచిపెట్టాడు. ఇంకా ఎందుకంటే శ్రేయస్సు కలిగిపోవాలి, ఇంక అంతేగా, అటుకు పూర్తి అయిపోవాలి, కంక్లూషన్ అయిపోవాలి, ఇంక పూర్తి అయిపోవాలి. అంతవరకు చెప్తేనే అది పూర్తి అవుతుంది. ఏమంటే అంత చెప్తేనే పూర్తి అవుతుంది. కాబట్టి ఇక్కడ నన్ను పొందుతాడు అంటే కరెక్టే, నన్ను పొందుతాడు వాడు. ఎవడు? ఈ 5 లక్షణాలు కలిగిన వాడు నన్ను పొందుతాడు. ఎవరిని పొందుతాడు అనేది ఇప్పుడు కరెక్ట్గా క్లారిటీ కావాలి మనకి. అంటే ఏమి కరెక్ట్, ఈ 5 లక్షణాలు ఉన్నటువంటి వాడే భగవంతుని యొక్క తత్వమును తెలుసుకునేదానికి యోగ్యుడవుతాడు. ఇప్పుడు భగవంతుని యొక్క తత్వాన్ని తెలుసుకునేదానికి యోగ్యుడవుతాడు. ఏమన్నా అర్థమైందా ఇప్పుడు?
అయింది సార్, అర్థమైంది సార్.
ఏమర్థమైంది అమ్మగారు?
ఈ 5 కలిగి ఉండాలి, ఏ ఒకటో రెండో కలిగి ఉన్నంత మాత్రాన దీన్ని తెలుసుకోలేడు. 5లో మంచి స్థితిలో ఉండాలి, అర్థం చేసుకొని ఉండాలి.
నేనేం చెప్పానంటే ఈ 5 ఉండేవాడు నన్ను పొందుతాడని అన్నాడు.
పరిపూర్ణ.
ఇప్పుడు 5 ఉండేవి కనుక 5 ఉండేవాడు నన్ను పొందుతాడు. నన్ను పొందుతాడంటే ఎవరిని పొందుతాడు
నన్ను పొందుతాడంటే ఇక్కడ ఆత్మస్వరూపాన్ని పొందుతాడు స్వామి.
అని చెప్పినాడా?
అంటే అట్లని చెప్పలేదు, అట్లని చెప్పలేదు.
ఆత్మస్వరూపాన్ని
ఆత్మస్వరూపమే ఉండు అని అర్థం.
ఆత్మస్వరూపంలో ఉండు అని చెప్పినాడా?
ఉందని చెప్తున్నారు.
కానీ వాళ్ళు ఏది అనుకుంటారో దాన్ని పొందుతారు స్వామి. వాళ్ళు ఏ రూపంలో కోరుకుంటారో ఆ రూపాన్ని పొందుతారు.
సార్ కాదు సార్, ఒకవేళ ఇప్పుడు ఇంత తత్వం చెప్పినది శ్రీకృష్ణ పరమాత్మ, ఇంత తత్వం మొత్తం 18 అధ్యాయాల తత్వం చెప్పింది శ్రీకృష్ణ పరమాత్మ. నన్ను పొందుతాడు అంటే మళ్ళా తన శరీరాన్ని తన రూపాన్ని చెప్పినట్టు కాదు కదా.
ఇప్పుడు 18 అధ్యాయాలు మనం చెప్పుకోలేదుగా, ఇప్పుడు 11వ అధ్యాయం ఎండింగ్లో కదా ఉండా మీడ.
అవును సార్, కాదు కానీ
11వ అధ్యాయం ఎండింగ్లో మాట్లాడండి మీరు, 18 అధ్యాయాలు మాట్లాడాలి. నేను ఇప్పుడు 18 అధ్యాయాల గురించి మాట్లాడానా?
మ్హూ, మ్హూ.
మీరు 18 అధ్యాయాల గురించి మరి మాట్లాడుతున్నారేంటి? నేను 11వ అధ్యాయం చివరి శ్లోకంలో ఉన్న 12వ అధ్యాయంలోకి ఎంటర్ అవుతున్నా.
అవును.
నేను 12వ అధ్యాయంలోకి ఎంటర్ అయ్యేదని నేను మాట్లాడుతుంటే మీరు 18 అధ్యాయాలు పూర్తయ్యేదాని గురించి మీరు మాట్లాడుతున్నారే. నేను చెప్తాను వినండి. ఇక్కడ నన్నే పొందుతాడు, నన్ను పొందుతాడు అంటే ఏంటి ఇక్కడ? నన్ను ఎవడు? మత్కర్మకృన్ మత్పరమః మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు యస్సమామేతి పాండవ. అతను నన్నే పొందును, నన్నే పొందును అని అన్నాడు. నన్నే పొందును అని అన్నప్పుడు ఏమైంది ఇప్పుడు ఇక్కడ? అందులో విశ్వరూపము ఉంది, చతుర్భుజుడు ఉన్నాడు, ప్లస్ స్వరూపము ఉంది, మూడు ఉన్నాయి అందులో. అర్థమవుతుందా పాయింట్? నేను అదే అప్పుడే చెప్పాను, నేను ఆ యోగ్యతను పొందుతాడు వీడు అని చెప్పాను నేను ఇంతకు ముందు మాట్లాడిన పాయింట్లో. అతను యోగ్యతను పొందుతాడు దేనికి? ఇప్పుడు మూడున్నాయి మీరు చూస్తూ ఉండే దాంట్లో నేను రెండింటిని చెప్పాను, మీరు ఇంకో మూడో దాన్ని కూడా మీరే చెప్పారు. సరే, ఇప్పుడు చతుర్భుజుడిని ఒకటి చూపించాం, విశ్వరూపం రెండోది ఉంది, మూడవది స్వరూప స్థితి, స్వరూపం ఉంది.
స్వరూపం.
ఇప్పుడు మూడు కూడా ఏంటంటే నన్నే పొందుతాడు అని చెప్పినట్లయినది. అంటే మూడు కూడా నేనే, మూడు నేనే, మూడు నేనే అంటే నువ్వు ఏ అర్థం తీసుకుంటావో ఆ అర్థం వస్తుంది. అయితే పూర్ణార్థం వచ్చిందా? పూర్ణత్వం వచ్చిందా? ఇక్కడ పూర్ణత్వం రావాలనంటే ఎక్కడొస్తుంది? స్వరూప స్థితికి వెళ్ళిన తరువాతనే పూర్ణత్వం వస్తుంది. అయితే స్వరూప స్థితికి ఇప్పుడు స్వరూప స్థితికి చేరిపోతాడా ఈ ఉంటే? ఒకవేళ స్వరూప స్థితికి కన్నా వాడు చేరిపోయేటట్లయితే స్వరూపం అంటే ఏందో చెప్పాలి ఇక్కడ. స్వరూపం అంటే ఏమో చెప్పలేదు ఇక్కడ. స్వరూపం అంటే ఇంతవరకు ఏం చూపించాడు? విశ్వరూపం మాత్రం చూపించాడు, కానీ స్వరూపాన్ని చూపించలేదు. స్వరూప నిర్ణయమే చేయలేదు, స్వరూప వివరణే లేదు. మరి అటువంటిప్పుడు నన్ను పొందుతాడు అని అంటే ఇప్పుడు స్వరూపాన్ని పొందినట్లు కాదు.
కాబట్టి ఇప్పుడు ఇక్కడ ప్రశ్న వేసేదానికి అవకాశం ఉన్నది. అంటే ఇప్పుడు ఇతను నన్నే పొందుతాడు అంటే ఎవరిని పొందుతాడు? ఈ చతుర్భుజుని పొందుతాడా, లేదా విశ్వరూపంలో ఉండేవాడిని పొందుతాడా, లేదా
స్వగుణం, స్వరూపం.
స్వరూప స్థితిని అంటే ఆత్మస్వరూప నిర్గుణ పరబ్రహ్మ స్వరూపమును పొందుతాడా అనేటువంటిది ఇక్కడ
సార్ సార్ ఇప్పుడు ఇక్కడ అది మీరు చెప్పింది ఓకే సార్. ఇప్పుడు నాదొక క్వశ్చన్. ఇప్పుడు అక్కడ ఆయన తత్వదర్శి, ఆత్మదర్శి, ఆత్మ స్వరూపం అంటే ఆయన అంత తత్వాన్ని చెప్పే యోగ్యత ఉన్నవాడు ఏదని చెప్తాడు? ఇప్పుడు మీ గురువు గారు ఉన్నారు, ఏ స్థితిలో ఉన్నారు అనేది మీకు అర్థమైంది. గురువు గారు చెప్పినప్పుడు ఏ టాపిక్ చెప్తారు? కింద టాపిక్ చెప్తారా, హై ఎండ్ టాపిక్ చెప్తారా? హైగానే చెప్తారా? ఆయన మామూలుగా ఉండరు కాబట్టి. ఇప్పుడు కృష్ణ పరమాత్మ మళ్ళీ నన్ను పొందుతాడు అన్నప్పుడు శరీరాన్నే పొందుతాడని ఎందుకు సార్ చెప్తారు? మనకు అర్థం కాక అర్థమయ్యే కెపాసిటీ అక్కడ లేకపోవచ్చేమో కానీ అది మళ్ళీ కిందికి ఎందుకు చెప్తాడు?
ఇప్పుడు ప్రకరణము అని అంటారు. మీరు ప్రకరణం అంటే తెలుసా మీకు? ప్రకరణం అంటే ఏంటంటే మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని బట్టి ఏ అర్థం వస్తుందో ఆ అర్థం తీసుకోవడం ప్రకరణార్థం.
ఓకే.
ఇప్పుడు విశ్వరూపాన్ని చూపించాడు, విశ్వరూపాన్ని చూపించాడు. విశ్వరూపాన్ని చూసి అర్జునుడు జడుసుకున్నాడు. జడుసుకున్న తర్వాత ఏమైంది? నాకు చతుర్భుజుని చూపించప్ప మహాత్మా అని ప్రార్థించాడు. చతుర్భుజుని చూపించాడు, స్వస్థతను చేపించాడు. చేపించి ఇప్పుడు నువ్వు నాహం వేదై న తపస నదానని నా చేజ్జయ అని అన్నాడు. మళ్ళా భక్త్యా త్వనన్యాశక్యం అని అన్నాడు. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఈ నువ్వు వేదములు చదువుకునే దానివల్ల కానీ, యజ్ఞం చేసిన దానివల్ల కానీ, దానం చేసిన దానివల్ల కానీ, తపస్సు చేసిన దానివల్ల కానీ నీకు ఈ స్థితిని చూసే ఇది రాదు, అనన్యమైన భక్తి ఒక్కదాని చేత మాత్రమే వస్తుంది అని అన్నాడు. అంటే ఇప్పుడు దేన్ని ప్రాధాన్యం ఇచ్చాడు?
భక్తికి
భక్తికి ఇచ్చాడా లేదా? ఇక్కడ
చరణం.
భక్తికి ఇచ్చాడు. అంటే భక్తి అనేటువంటిది ఇప్పుడు ఏమైంది? ఈ ఈ ఈ నాలుగింటిని అధిగమించిందా లేదా భక్తి?
అధిగమించింది.
ఏ నాలుగింటిని?
కర్మ, జ్ఞానము,
కర్మన.
ఒక నిమిషం.
నాహం వేదైర్న తపసా నదానేన నా చేజ్జయ,
వేదము, తపస్సు, దానము, యజ్ఞం.
ఇవి నాలుగు చెప్పినాడుగా.
అవును.
మీరు నేను అదే కదా చెప్పాను కదా, నేను శ్లోకం చెప్పి కూడా చెప్పాను కదా.
మీరేం చేస్తున్నారంటే ఎంత చెప్పినా ఇంకొక రూట్లో నేను చెప్పే పాయింట్లనే పట్టుకోవాల్సి వస్తుంది. మీరు నేను అందుకని ఏం చెప్తానంటే, నేను చెప్పేటప్పుడు విన్నదాన్ని అది మీ మైండ్లో ఉండేటువంటిది ఒకటి ఉంటుంది. నేనేదో ఒకటి చెప్తూ ఉంటాను. నేను చెప్పేదాన్ని మీరు క్యాచ్ చేయాలనంటే దానినే పెట్టుకొని దాన్నే ఇంకా అదే ఉండాలన్నమాట. అదే ఉంటే అప్పుడు మీకు వస్తుంది. అంటే మీ మైండ్లో వేరేది కూడా ఉండకుండా ఉండాలి. అలా కరెక్ట్గా మీరు దాన్ని పట్టుకుంటే అప్పుడు దాన్ని క్యాచ్ చేయగలుగుతారు. అంటే ఇప్పుడు ఏంటి, నాహం వేదైర్న తపసా న దానేన న చేజ్యయ శక్య ఏవం విదో ద్రష్టుం
అనయన స్వరక్షుష.
దృష్టవానసి మాం యథా. అంటే నువ్వు నన్ను చూడాలనంటే వీటన్నింటి వలన కుదరదు అని అన్నాడు. వేదం వలన కానీ, తపస్సు వలన కానీ, దానం వలన కానీ, యజ్ఞం వలన కానీ. మరి వీటి వలన నీకు కుదరదు అని చెప్పి మళ్ళీ ఏమన్నాడు, భక్త్యా తు అనన్యయా శక్యం అని అన్నాడు. తు పదం ప్రయోగం ఉంది అక్కడ. తు అంటే మీ ఇంతకు ముందు చెప్పినటువంటి వీటికంటే అనన్యమైన భక్తి, వీటన్నింటికంటే అనన్యమైన భక్తి అంటే మీ వేదం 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 వేదాధ్యయనం చేసేవాడికి భక్తి ఉండదా? ఉంటుంది. దానం చేసేవాడికి భక్తి ఉండదా? ఉంటుంది. తపస్సు చేసేవాడికి భక్తి ఉండదా? ఉంటుంది. యజ్ఞం చేసేవాడికి భక్తి ఉండదా? ఉంటుంది. అయితే ఒక్కొక్కరు ఒకటొకటి చేస్తున్నారు కదా, వీళ్ళకు ఉండేటువంటి సామర్థ్యం ఏదుందో ఈ సామర్థ్యము వలన నన్ను తెలియలేరు వాళ్ళు. అంటే ఇప్పుడు ఏం కావాలా? వీటన్నింటికంటే మించినటువంటి భక్తి కావాలి. వీటన్నింటికంటే మించిన భక్తి అంటే ఏంటది? అర్థమవుతుందా అండి? నేను ఇప్పుడు చెప్తా ఉంటే పాయింట్ అర్థమవుతుందా?
అయింది సార్.
వేదము కంటే, దానము కంటే, యజ్ఞము కంటే, తపస్సు కంటే, వీటన్నింటికంటే మించిన భక్తి ఏది ఉందో ఆ భక్తి వలన నన్ను వాడు తెలుసుకోగలుగుతాడు. భక్త్యా త్వనన్యయా శక్యం అంటే ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి. ఏమంటే కొంచెం ఒక 10 నిమిషాలు వినండి, ఏం పర్లేదు. రోజు ఇట్లాంటి చర్చ ఉండదు. నాకు లాస్ట్లో ఈ శ్లోకానికి ఈ చర్చ చేయాలనే భావన నాకు ఉంది కాబట్టి నేను చేస్తున్నా ఇక్కడ.
ఓకే సార్, వింటారు.
ఇప్పుడు ఈ వేదాధ్యయనము చేసేటువంటి వాడికి భక్తి ఉంటుంది, భక్తి లేకుండా ఏముండదు. అయితే ఈ భగవంతుడు చెప్తున్నటువంటి భక్తి ఉందే, ఈ భగవంతుడు చెప్తున్నటువంటి భక్తునికి వేదాధ్యయనము చెయ్యాలనా వద్దా అనంటే అతనిప్పుడు వేదాధ్యయనం అనేటువంటిది అవసరము లేదు.
అవసరం
అయితే వేదాధ్యయనం చేయాల్సిన అవసరం లేదంటే వేదమునంత తృణీకరిస్తాడా?
చెయ్యడు. ఆహా, లేదు సార్, తృణీకరించాడు, గౌరవిస్తాడు.
వేదమును తృణీకరించడు. మరి వేదమును ఎందుకు అధ్యయనం చేయడు?
ఆ స్థితిని దాటిన వాడు కాబట్టి. సార్ వేదాంతంలో ఉన్నదాన్ని గ్రహించినాడు కాబట్టి ఆ ఫలితం అతను.
అంటే వేదము మీకు 8వ అధ్యాయం చివరిలోకి రండి. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రతిష్టం అత్యేతి తత్సర్వం విదిత్వా యోగి పరం స్థానం. ఏమండి అర్థమవుతుందా? ఇవేమి వేదేషు యజ్ఞేషు తపస్సు దానేషు యత్పుణ్యం అంటే వేదము చదివితే ఏమొస్తుంది? పుణ్యం వస్తుంది, భక్తి ఉంది వాడికి. వేదమును వేదాధ్యయనం చేసేదానివల్ల వాడికి పుణ్యం వస్తుంది, భక్తి కూడా ఉంది, భక్తి ఉన్న పుణ్యం వస్తుంది. అంతేగాని భగవంతుణ్ణి పొందే అంత స్థితి రాదు వాడికి. దానం చేసిన దాని వలన వాడికి పుణ్యం వస్తుంది, కానీ భగవంతుణ్ణి పొందే పుణ్యం రాదు, భగవంతుణ్ణి పొందే సామర్థ్యం రాదు. తపస్సు చేసేదాని వలన పుణ్యమైతే వస్తుంది, కానీ భగవంతుణ్ణే పొందే అంతటి సామర్థ్యం రాదు. యజ్ఞం చేస్తే పుణ్యం వస్తుంది, భగవంతుణ్ణి అతను అనుకునేటువంటి రూపంలో ప్రత్యక్షం కూడా చేసుకోవచ్చు, అయినా భగవంతుణ్ణి పొందేంత సామర్థ్యం రాదు. 8వ అధ్యాయంలోనే అటుకైపోయింది అది. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్ పుణ్య ఫలం ప్రతిష్టం, వీటన్నింటినీ దాటిపోయినాడు. ఎవరు? యోగీ పరం స్థానం. అతను యోగి, అతను యోగి అయినాడు. ఇప్పుడు 11వ అధ్యాయానికి వచ్చాడు. 11వ అధ్యాయంలోకి వచ్చిన తర్వాత భగవంతుడు ఏమంటున్నాడు? నాహం వేదైర్న తపస న దానేన న చేజ్యయ శక్య ఏవం విదో ద్రష్టుం దృష్టవానసి మాం యథ. చూడండి, వేదము ద్వారా కానీ, దానము ద్వారా కానీ, తపస్సు ద్వారా కానీ, యజ్ఞము ద్వారా కానీ అతను నా యొక్క రూపమును అతను చూడలేడు అని చెప్పాడు. కానీ భక్తి చేత సాధ్యమవుతుంది అని అంటున్నాడు. ఏ భక్తి చేత సాధ్యమవుతుంది? ఏం బొట్లు పెట్టుకొని పోయే దాని చేతనా, లేకపోతే ప్రదక్షిణలు చేసే దాని చేతనా, లేకపోతే శివాలయం దగ్గరికి వెళ్ళి అటు నుంచి ఇట్లొచ్చి ఇటు నుంచి ఇట్లొచ్చి ఇట్లా 24 ఒక రౌండ్ చేయడు పూర్తిగా. శివాలయం దగ్గర కూడా ఒక్కసారి పూర్తిగా కూడా ప్రదక్షిణ చేయడు. పూర్తిగా ప్రదక్షిణ చేయకుండా ఆటి నుంచి శివాలయం మొదట్లో నుంచి వచ్చేది. ఈ మధ్యలో ఇది ఉంటుంది చూడండి, దాన్ని ఏమంటారు, పానమట్టు ఉంటుంది. ఆ పానమట్టు దగ్గరికి వచ్చి పానమట్టు దగ్గర నుంచి మళ్ళీ ఇట్లా వెనక్కి వచ్చేది. దానికి ఒక రూల్స్ ఉన్నాయి, కొన్ని రూల్స్. ఆ శివలింగానికి ప్రదక్షిణ చేయాలంటే ఇట్లా రూట్లు ఇట్లా తిరగాలని చెప్పి 24 సార్లు ఏమో తిరుగుతాడు ఇట్లా. ఏంటంటే మధ్యలో అటు నుంచి ఇటుకి, ఇటు నుంచి అటుకి, మళ్ళీ లాస్ట్కు తిరుక్కొని మళ్ళీ వస్తాడు. ఇవన్నీ చేస్తే ఒక ప్రదక్షిణ అవుతుందంట. ఈ ప్రదక్షిణ చేస్తే శివునికి చాలా సంతోషం అంట, చాలా ప్రీతి అంట. ఇదా, ఇది భక్తా చెప్పండి? ఇట్లాంటివంతా భక్తులు అవుతాయా? మళ్ళీ ఇట్లాంటివన్నీ తీసుకొని వచ్చి ముందరకు పెడతాడు ఇక్కడ వీళ్ళందరూ. ఇప్పుడు ఇక్కడ చెప్తున్నటువంటి భక్తి మీరు అర్థం చేసుకోవాలని నేను ఇక్కడ విమర్శ చేస్తున్నాను. అంటే ఏంటి, వీడికి ఉండేటువంటి భక్తి ఏ భక్తి? ఇటు వేదము, దానము, తపస్సు, యజ్ఞము, ఈ నాలుగింటిని అతిక్రమించిన భక్తి. అంటే నాలుగింటిని తీసేసే భక్తి కాదు, నాలుగింటిని తిరస్కారం చేయట్లేదు అతను. నాలుగింటి వలన భగవంతుణ్ణి పొందుట అనేటువంటిది జరగదు. ఈ నాలుగింటి వలన ఏమవుతుందంటే అంతఃకరణ శుద్ధికి మాత్రమే మార్గం అవుతుంది. లేదంటే ఈ నాలుగింటిని చేసేదాని వలన వాడు ఏదో ఒక ఫలమును కోరుతాడే కానీ, ఫలం పొందుతాడే కానీ సాక్షాత్తుగా భగవంతుని పొందుట జరగదు. నేను ఈరోజు జరుగుతున్న డిస్కషన్ మీరు కనీసం అంటే ఒక 2-3 సార్లు మళ్ళీ మీరు వింటే మీకేమన్నా అర్థమవుతుందని నేను భావిస్తున్నాను. మీరు ఒకేసారి ఇప్పుడు విని మాకు బాగా అర్థమైంది లేని అనుకుంటే నేను దానికి ఏమి నేను బాధ్యుని కాదు. నేనైతే చెప్పేదైతే బాగా చెప్తున్నా. ఎందుకంటే నాకు నిన్న సాయంకాలం నిన్న ఈ శ్లోకానికి చెప్పినప్పుడు నాకు పూర్తిగా తృప్తి కలగలేదు. కాబట్టి దాన్ని ఏందో నేను మర్చిపోయినాను, అనుకొని మళ్ళీ ఈరోజు నేను దాన్ని ఎట్లా చెప్పాలబ్బా అని అనుకొని ఎంటర్ అయ్యి ఏందో సరే చెప్దామని అనుకొని ఎంటర్ అయిపోయినాం. అది పరిస్థితి. ఏమంటే అర్థమవుతుందా ఇప్పుడు?
సార్.
అంటే ఇప్పుడు ఏంటి, యజ్ఞము ద్వారా భగవంతుణ్ణి పొందగలడా చెప్పండి? మీరు సమాధానం చెప్పండి. నేను ఇప్పుడు చెప్పాను.
లేదు.
లేదు స్వామి.
పొందలేడు. పోనీ దానము ద్వారా పొందగలడా?
లేదు.
పొందడు.
పొందలేడు. వేదము చదివితే, వేదం చదువుతూ ఉంటే అతను ఏమైనా పొందగలడా?
లేదు.
పొందలేరు.
తపస్సు చేస్తే
లేదు.
కూడా పొందలేరు.
పొందలేడు. సరే, ఇప్పుడు భక్తి కావాలి అని అంటున్నాడు, భక్తి చేత మాత్రమే పొందుతాడు అని అంటున్నాడు. ఆ భక్తి ఎటువంటి భక్తి?
అనన్య భక్తి.
అనన్య భక్తి అంటే ఏంటి? వేదంలో చెప్పిన భక్తి కాదా?
సార్ అంటే మూఢ భక్తి ఊరికనే విగ్రహారాధన అంత కాదు సార్. అనన్య భక్తి అంటే ఏదైతే ఉందో దాని ఎందే భక్తి.
వేదములో చెప్పినటువంటిదే. వేదములో చెప్పినటువంటి దాన్ని ఇతను చాలా స్పష్టముగా అందులో నిలబడిపోయాడు, అతను ఏం చేస్తాడంటే వేదమును అధ్యయనం చేస్తాడే కానీ, వేదమును అధ్యయనం చేసేదో భగవంతుని ప్రీతి అది ఇది అని అంటాడే కానీ, ఆ వేదము ఈ దేనిని ప్రతిపాదిస్తూ ఉందో, ఈ మధ్యలో ఒక శ్లోకం వచ్చింది, యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి
తత్తే పదం సంగ్రహేణ.
సంగ్రహేణ ప్రవక్ష్యే, ఉండండి అబ్బా, సర్వే వేద యత్పదమామనంతి, సర్వే వేద యత్పదమామనంతి, సర్వ వేదములు ఏదైతే సత్యమని ఘోషిస్తున్నాయో, సర్వవేదములు ఏ పదము సత్యమని ఘోషిస్తున్నాయో ఆ సత్యమైన పదమును వేదముల ద్వారా ప్రతిపాదించిన దానిని, ఆ సారవంతమైన దాన్ని శ్రవణము చేసి పట్టుకున్నాడు ఇతను. ఎవరు? ఈ భక్తి అందులో నిలబడ్డాడు ఇప్పుడు ఇతను. కానీ వేదాధ్యయనం చేసేవాడు అందులో నిలబడ్డు. తేడా చూసుకోండి.
సార్ ఉట్టి వేదాధ్యయనం చేసేవాడు ఒప్పుకోలేదు.
సర్వే వేద యత్పదమామనంతి, వీడు వేదాధ్యయనం చేస్తాడు, దాంట్లో అహంకారాన్ని పొందుతాడే కానీ నేను ఘనాపాటిని అంటాడు, నేను ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, క్రమాపాటి ఘనాపాటి ఇంకోటి ఏందో ఇవన్నీ బిరుదాంకితులు ఇవన్నీ ఉంటాయి. కానీ వేదము దేన్ని ప్రతిపాదించింది, ఆ వేదమును